హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా పదో తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం పదిహేడు వందల పది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం పత్తి కనిష్ట ధర నాలుగు వేల ఎనభై తొమ్మిది మధ్య ధర ఏడు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది గరిష్ట ధర ఏడు వేల ఎనిమిది వందల పంతొమ్మిది వేరుశెనగలు మొత్తం పన్నెండు వందల ఇరవై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల మూడు వందలు మధ్య ధర ఆరు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది గరిష్ట ధర ఏడు వేల రెండు వందల ముప్పై మూడు ఆముదాలు మొత్తం నూట పది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల ముప్పై మూడు మధ్య ధర ఆరు వేల ఎనభై ఎనిమిది గరిష్ట ధర ఆరు వేల నూట తొంభై నాలుగు ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం ఆరు వందల యాభై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల తొమ్మిది మధ్య ధర ఆరు వేల నాలుగు వందల తొమ్మిది గరిష్ట ధర ఏడు వేల నూట యాభై పూల విత్తనాలు మొత్తం ముప్పై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది మధ్య ధర ఆరు వేల అరవై గరిష్ట ధర ఆరు వారు వేల అరవై ఆముదాలు మొత్తం ఏడు వందల నలభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఆరు వందల డెబ్భై మధ్య ధర ఆరు వేల నూ పంతొమ్మిది గరిష్ట ధర ఆరు వేల డెబ్బై రెండు వాము వాము పొట్టు మరియు మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కందులు మొత్తం నూట యాభై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల నాలుగు వందల తొంభై ఏడు మధ్య ధర ఆరు వేల మూడు వందల నలభై గరిష్ట ధర ఆరు వేల మూడు వందల నలభై కందులు అంటే వడకలు మొత్తం ఇరవై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పదమూడు వందల నలభై రెండు మధ్య ధర రెండు వేల ఇరవై తొమ్మిది గరిష్ట ధర రెండు వేల ఆరు వందల తొంభై ఏడు శనగలు మొత్తం పద్నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర మూడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మధ్య ధర మూడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది గరిష్ట ధర మూడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఉల్లిగడ్డలు మొత్తం పద్నాలుగు వేల ఐదు వందల నలభై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వందల ఒకటి మధ్య ధర ఐదు వందల ఏడు గరిష్ట ధర పన్నెండు వందల తొమ్మిది ఎండుమిరపకాయలు మరియు వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కొర్రలు మొత్తం యాభై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల రెండు వందల పది మధ్య ధర రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది గరిష్ట ధర రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది మినుములు మొత్తం పంతొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర మూడు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది మధ్య ధర ఐదు వేల ఐదు వందలు గరిష్ట ధర ఐదు వేల ఐదు వందలు సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు సజ్జలు మొత్తం డెబ్బై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల ఇరవై మధ్య ధర రెండు వేల నూట ఐదు గరిష్ట ధర రెండు వేల నూట ఐదు ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరల వివరాలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో